హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, 60 ఏళ్ళు దాటిన వారికి అలాగనే సీనియర్ సిటిజన్లకు ఏపీ ప్రభుత్వం మరో శుభవార్త. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వృద్ధులకు ఏపీఎస్ ఆర్టీసీ బంపర్ ఆఫర్ అయితే ఇచ్చింది. ఆర్టీసీ బస్సుల్లో టికెట్లపై 25% రాయితీ ఇస్తున్నట్లు ప్రకటించింది. ఏపీఎస్ ఆర్టీసీకి చెందిన అన్ని రకాల బస్సు సర్వీసుల్లోనూ ఈ సౌకర్యం కల్పిస్తుంది. అయితే వృద్ధుల ప్రయాణానికి రాయితీ టిక్కెట్ల జారీపై బస్సు కండక్టర్లలో అక్కడక్కడ సందేహాలైతే ఉన్నాయి. ఈ నేపథ్యంలో వృద్ధులకు టిక్కెట్లలో 25% రాయితీపై పాటించాల్సిన నిబంధనలపై ఏపీఎస్ఆర్టీసీ మరోసారి మార్గదర్శకాలు జారీ చేసింది. ఆర్టీసీ ఆపరేషన్స్ ఈడీ అప్పలరాజు ఈ మేరకు అన్ని జిల్లాల డిపిటిఓ ఈడీలకు ఆదేశాలు జారీ చేశారు. అయితే బస్సుల్లో 60 ఏళ్లు దాటిన వారికి టిక్కెట్ ధరల్లో 25% రాయితీని ఆర్టీసీ ఎప్పటి నుంచో అమలు చేస్తుంది. అయితే కరోనా కారణంగా ఈ విధానానికి బ్రేక్ పడింది. అయితే తాజాగా ఈ విధానాన్ని మళ్లీ అమల్లోకి తెస్తూ ఏపీఎస్ఆర్టీసీ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే టిక్కెట్ల జారీ చేసే సమయంలో ప్రయాణికులకు, ఆర్టీసీ సిబ్బందికి ఓ విషయంలో వాగ్వాదాలు జరుగుతున్నాయి. వయసు నిర్ధారణ కోసం ప్రయాణికులు ప్రభుత్వం చెప్పిన 6 కార్డుల్లో కండక్టర్కు ఏ కార్డు చూపించినా సరిపోతుంది. వయసు నిర్ధారణ కోసం 60 ఏళ్లు దాటిన వృద్ధులు Aadhaar card, senior citizen ID card, అలాగనే ఓటర్ ఐడి కార్డు, పాన్ కార్డు, అలాగనే పాస్పోర్టు, రేషన్ కార్డుల్లో ఏ ఒక్కటి చూపించినా సరిపోతుందని ఏపీఎస్ఆర్టీసీ ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. అయితే కొన్ని చోట్ల టిక్కెట్లు జారీ చేసే సమయంలో కండక్టర్లు ప్రయాణికులను ఒరిజినల్ కార్డులను అడుగుతున్నట్లు తెలిసింది. ఇక ఈ విషయం కాస్త ఆర్టీసీ యాజమాన్యం దృష్టికి చేరటంతో వృద్ధులకు టికెట్ల రాయితీపై నిబంధనలను వివరిస్తూ ఏపీఎస్ఆర్టీసీ మరోసారి మార్గదర్శకాలు జారీ చేసింది. 6 గుర్తింపు కార్డులలో ఏది ఉన్నా సరిపోతుందని చెప్పిన ఆర్టీసీ ఒరిజినల్ పత్రాలు లేదా కార్డులు లేకుంటే సెల్ ఫోన్లో చూపించే డిజిటల్ కార్డులనైనా సరిపోతుందని స్పష్టం చేసింది. ఒరిజినల్ గుర్తింపు కార్డు అందుబాటులో లేకపోతే సెల్ ఫోన్లో డిజిటల్ గుర్తింపు కార్డులు చూపించిన రాయితీ టికెట్ ఇవ్వాలని ఏపీఎస్ఆర్టీసీ సిబ్బందికి స్పష్టం చేసింది. మరోవైపు ప్రాంతం, రాష్ట్రంతో సంబంధం లేకుండా దేశంలో 60 ఏళ్లకు పైబడిన వారందరికీ కూడా ఏపీఎస్ఆర్టీసీ ఈ సౌకర్యం కల్పిస్తుంది. అలాగే బస్సు సర్వీసులతో సంబంధం లేకుండా పల్లె వెలుగు సర్వీసుల నుంచి express, super deluxe, Indira, AC బస్సులు ఇలా అన్ని సర్వీసుల్లోనూ వృద్ధులకు ఏపీఎస్ఆర్టీసీ ఈ వెసులుబాటును కల్పిస్తుంది.